హలో ఎవ్రీవన్, నా ఛానల్కి స్వాగతం. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు కలగాలని మనసారా కోరుకుంటున్నాను. దయచేసి నా వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూసి లైక్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వారు ఎవరైనా ఉంటే ఇంకా సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు సంకటహర చతుర్ధి. ఏ పూజ చేసినా చేయకపోయినా ఈ కథ వినడం వలన సంపద, శ్రేయస్సు కలుగుతాయని, సంకటహర చతుర్థి రోజున గణపతి వ్రత కథ వినడం వలన అత్యంత శ్రేయస్కరం అని పూర్వీకులు చెప్తున్నారు. పూజా సామాగ్రి లేకపోయినా, ఉపవాసం చేయకపోయినా ఈ కథ భక్తితో వింటే గణపతి ఆశీర్వాదం లభిస్తుందని విశ్వాసం. ఒకప్పుడు ఒక వాణిజ్యుడు భార్యాభర్తలు సంతానం లేక దుఃఖించేవారు. ఒకసారి ఆ వాణిజ్యుడు వ్యాపారానికి బయలుదేరి ఒక అరణ్యంలో ఆగి విశ్రాంతి తీసుకుంటున్నాడు. అక్కడ ఒక వృద్ధ స్త్రీ గణపతికి పూజ చేస్తూ సంకటహర చతుర్థి వ్రతం చేస్తూ కనిపించింది. ఆ వాణిజ్యుడు ఆమెను అడగగా ఆ వృద్ధ స్త్రీ ఇలా చెప్పింది: ఈ వ్రతం గణపతిని ప్రసన్నుడు ప్రసన్నతకు కారణం. భక్తితో ఆ రోజున ఉపవాసం చేసి కథ వినేవారికి సకల సంకటాలు తొలగిపోతాయని, సంతానం కలుగుతుందని, ఐశ్వర్యం పెరుగుతుందని. వెంటనే ఆ వాణిజ్యుడు వ్రతం చేయమని తన భార్యకు చెప్పి ఇద్దరూ నియమానుసారం పూజ చేసి కథ విన్నారు. కొంతకాలానికి సంతానం కలిగి సంపద, సుఖ సంతోషాలతో కలిసిమెలిసి సాగారు.